హాయ్ అండి, నిజాంపట్నం రేవు. ఈ రేవుకి బయలుదేరినప్పుడు రోడ్డు మీద కొంత దూరం నుండి అంతా ఎండు చేపలండి. అంటే వాటిని ఎండబెట్టడానికి రోడ్డు మీదే ఎండబెట్టారండి. అన్నీ ఎక్కడ చూసినా అవే ఉన్నాయండి. చుట్టుపక్కల ఆ గ్రీన్ నెట్ లాంటివి, పట్టాలు లాంటివి వేశారు. దానిపైన ఇవి ఎండబెట్టారండి. అంటే ఎక్కువ నేల మీదే ఎండబెడతారట, ఎందుకంటే త్వరగా నేల వేడెక్కి పైన ఎండకి అలా. ఇక్కడ పచ్చి రొయ్యలు కూడా హార్బర్లో ఉన్నాయండి. ఎర్రవి ఉన్నాయి రొయ్యల్లో, తెల్లవి ఉన్నాయి. 100 రూపీస్ ఎర్రవైతే, తెల్లవైతే 130 రూపీస్ అండి కేజీ. వాళ్ళు ఒలిచి కూడా ఇస్తున్నారు. 10 రూపీస్ 20 రూపీస్ ఇస్తే ఒలిచి ఇస్తారు. ఇక్కడేమో ఇవన్నీ డ్రై ఫిష్లు అండి. చీలికలు, రొయ్య పొట్టు అంటారు కదా, చాలా చిన్న చిన్న రొయ్యలు ఉంటాయి అవి. బొమ్మిడాయలు, సావడాలట. ఇవన్నీ చూడండి అసలు ఎన్ని ఉన్నాయో. అసలు ఎటువైపు చూసినా చేపలేనండి. కుప్పలు కుప్పలుగా ఉన్నాయండి చేపలు. పచ్చి చేపలు కూడా చాలా ఉంటాయట. కాకపోతే ఆ రోజు మహాశివరాత్రి కావడం వల్ల ఇంకా వేటకు వెళ్ళలేదు కాబట్టి ఎక్కువ లేవు. ఈ చేపలన్నిటిని వీళ్ళు ఉప్పులో ఊరేస్తారండి. ప్రిజర్వేటివ్గా ఉప్పు వాడతారు. ఇలా పెద్ద పెద్ద తొట్లు ఉంటాయి, గాబులు. వీటిల్లో ఉప్పు వేసి ఆ చేపలు వేసేసి పైన గోను సంచులు వేసేసి బరువు పెట్టేసి ఒక 3 డేస్ ఉంచేసి తర్వాత తీసి ఎండబెడతారండి. అందుకే ఆ చేపలు చాలా ఉప్పగా ఉంటాయి. వాటిని వండేటప్పుడు కొంచెం మంచిగా శుభ్రంగా కడిగి మళ్ళీ మనం కూరలో మామూలుగా వేసే ఉప్పులాగా వేయకుండా చూసుకోవాలి బ్యాలెన్స్గా, ఎందుకంటే ఉప్పగా ఉంటాయి. ఇలా వాటిల్లో నానబెట్టి ఊరేసిన వాటిని ఇలా కర్రలు గుడారాలు కట్టినట్టు కట్టున్నారండి. వాటి మీద రెండు రెండింటి తోకలు కట్టేసి ఇలా వేలాడదీశారు చూడండి. దూరం నుండి చూస్తే పాముల్లా అనిపించాయండి నాకైతే. ఎటువైపు చూసినా ఇలా గుడారాలు కర్రలకు కట్టారు, వి షేప్లో ఉండేటట్టు టెంట్ కట్టినట్టు. దాని మీద వేసుకుంటూ స్టెప్ బై స్టెప్ 3 స్టెప్పులు ఉంచుతున్నారు. అంటే మూడిటికి ఆ గ్యాప్లో ఆ మూడిటికి ఎండ తగిలేటట్టు. ఇంకా అతను దాని లోపల ఉన్న ఫిషెస్ కూడా నాకు చూపిస్తున్నాడు తీసి. దీంట్లో అయితే అన్ని రకాలు ఉన్నాయట, సైజులు చిన్నవి పెద్దవి అన్నీ కలిపి వేసున్నాయి అని చెప్పాడు. ఇక్కడ రేటు కూడా చాలా తక్కువ ఉంటుందండి డ్రై ఫిష్ది. ఇక్కడ దొరికేది కాబట్టి వీళ్ళకి ఆహారం ఇదే, జీవనోపాధి ఇదే. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఇవే తింటారు. అక్కడ దొరికే వాటినే ఎవరైనా ఆహారంగా తింటారు కదా. ఇది చూడండి, ఇది పెద్ద గాబు, దీంట్లో పెద్ద పెద్దవి ఉన్నాయండి. అతను తీసి చూపించాడు. ఉప్పు బస్తాలు బస్తాలు వేసేసి ఊరేస్తారండి. డ్రై ఫిష్ తినడం మంచిదే, మంచి ఆహారమే కావచ్చు, కానీ దీంట్లో ఉన్న ఉప్పు వల్లే నష్టం జరుగుతుందండి. కాబట్టి ఆ ఉప్పుని తగ్గించుకొని కడిగి శుభ్రంగా మళ్ళీ కూరలో వేసే ఉప్పు వేయకుండా సరిపెట్టుకుంటే ఇది తినడం వల్ల నష్టమేమి ఉండదు. ఇదేనండి బస్తాల్లో ఉప్పు వేసుకొని ఉన్నారు చూడండి వాళ్ళు, ఈ ఉప్పే. కాకపోతే మనం ఇంట్లో వాడడానికి ఉప్పు ఇంకా కొంచెం తెల్లగా ఉంటుంది. ఇంకా ఎటువైపు చూసినా అందరికీ ఇదే కదండి, ఎటు చూసినా ఇదేనండి. చూడండి ఎంత డ్రై ఫిష్ ఉందో, సీ ఫుడ్.